మా వద్ద అన్ని రకాల బ్రాండెడ్ ఐటమ్స్ లభించును.
అవునండి, నిజమండి.
మీ అందమైన చర్మం కోసం.
నమస్తే అండి. మేము రీసెంట్గా మా మౌనిక ధరణిని తీసుకుని మండపేట కేపీ రోడ్లో ఉన్నటువంటి భామ కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళైతే గత 15 సంవత్సరాలుగా మన మండపేటలో అందరి ఆదరాభిమానాలు పొందుతూ లేడీస్కి ఎక్కడ లేనటువంటి విధంగా అన్ని రకాల ఫ్యాన్సీ కాస్మెటిక్స్, అలాగే 1 gram gold, ladies inner wear ఇవన్నీ అందించడంలో వన్ ఆఫ్ the best షాప్గా అయితే పేరుగాంచింది. ఇక్కడ అన్ని రకాల బ్రాండెడ్ కాస్మెటిక్స్ దొరుకుతాయని, అందులోని సంక్రాంతి న్యూ ఇయర్ సందర్భంగా 10% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారటండి. ఆడవారికి బాగా ఇష్టమైనటువంటి గాజుల్లో అయితే ఇక్కడ లేని గాజులే లేవంటే నమ్మశక్యం కాని విషయం అండి. ఇంక ఇక్కడ బ్యాంగిల్స్ లో అయితే అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయని, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అన్ని రకాల మోడల్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. అలాగే లేటెస్ట్ ట్రెండింగ్ అవుతున్నటువంటి రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. మా మౌనిక అలాగే ధరణి అయితే ఈ రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ తీసుకున్నారు ఇక్కడ. అలాగే షాప్ లో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే లేటెస్ట్ మోడల్ లో అవైలబుల్ గా ఉందటండి. ఇక్కడ ఈ 1 గ్రామ్ గోల్డ్ లో మెరిసిపోయే ఇయర్ రింగ్స్, ఇంక ఇక్కడ ఇమిటేషన్ జ్యువెలరీలో అయితే అదిరిపోయే ఆర్నమెంట్స్ కూడా ఉన్నాయండి. ఇవే కాక మంచి తలతల్లాడే బ్లౌజ్ హ్యాంగింగ్స్, కళ్ళు చెదిరే వెల్వెట్ సెట్ బ్యాంగిల్స్, అన్ని రకాల స్టిక్కర్స్, అలాగే లేస్ కూడా లభిస్తాయండి ఇక్కడ. ఇంకా అసలు విషయం చెప్పడం మర్చిపోయినండి, ఇక్కడ లేడీస్ ఇన్నర్ వేర్ పై 10 to 50% అయితే సంక్రాంతి న్యూ ఇయర్ సందర్భంగా స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారటండి. ఇంక ఈ షాప్ లో అయితే clips, pluckers, banana clips, fish clips, different types of rubber bands కూడా ఉన్నాయటండి. అంతేకాకుండా ఇక్కడ నైల్ పాలిష్ అయితే చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇంక ఇక్కడ చూస్తే వేగా కంపెనీకి సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇవే కాదండి, ఆన్లైన్ లో దొరికే ప్రతి వస్తువు కూడా ఈ షాప్ లో అయితే దొరుకుతాయండి. ఇంకెక్కడ ఈ చెంపసవరాలు కానీ, జడలు కానీ, అలాగే 1 గ్రామ్ గోల్డ్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ సరసమైన ధరలకే లభిస్తాయటండి. ఇంక ఈ లేడీస్ ఆర్నమెంట్స్ అన్ని చూస్తుంటే మా ఊళ్ళకి పిచ్చెక్కిపోయి ఇంక వెంటనే అక్కడ ఉన్నవన్నీ ఒకసారి అయితే ట్రై చేసుకుని ఇది బాగుందా, ఇది బాగుందా అని అడుగుతున్నారండి చంద్రముఖిలాగా. ఇంకా మా అమ్మాయి కూడా స్టోన్స్ ఉన్న సైన్ వేసి ఎలా ఉందని అడుగుతున్నారండి. అలాగే వీళ్ళ దగ్గర స్టోన్ క్లిప్స్ కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇంక ఈ షాప్ లో హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అయితే లుక్ అదిరిపోయింది అనుకోండి. అంతేకాకుండా పెళ్లిళ్ళు ఉపయోగించే మేకప్ బాక్సులు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఈ బాక్స్ అయితే చూడడానికి చాలా అందంగా అయితే కనిపించిందండి. ఇంక ఈ పైన కలెక్షన్ చూస్తుంటే మతిపోతుంది అనుకోండి. మన మండపేటలోనే ఇంత కలెక్షన్ అయితే ఇంకెక్కడ ఉండదండి భామ కలెక్షన్ లో తప్ప. అలాగే ఇక్కడ లేడీస్ ఇన్నర్ వేర్ కి సంబంధించినటువంటి ఎటువంటి కంపెనీస్ ఉన్నాయో ఒకసారి అయితే వినేయండి.
బ్రాస్ అండ్ ఐసీడీలో బ్రాస్, స్పోర్ట్స్ బ్రాస్ కూడా ఉంటాయి. Hobby, floret, Milton, alpha and Nagina ఇవన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. అండ్ స్పోర్ట్స్ బ్రాస్లో యోగా టైప్ బ్రాస్ అనమాట ఫ్లోరెట్. ఇవి కూడా రెగ్యులర్ వేర్ అండ్ ఇంటిమెన్సీలో కూడా బాగుంటాయి. ఇవి కప్పు బ్రాస్. ఇవి వచ్చేసి మనకి జాకీ కంటే బాగుంటాయి. ఫ్లోరెట్లో వస్తాయి, బాగుంటాయి, సూపర్గా ఉంటాయి క్వాలిటీ కూడా. ఇది మనకి డిస్కౌంట్ కూడా ఉంటుంది, 10 to 50% off. ప్రతి ఐటమ్కి కూడా డిస్కౌంట్ ఉంటుంది మనకి. మిల్టన్ కూడా లెగ్గిన్స్ ఉంటాయి, ఇవి కూడా చాలా బాగుంటాయి. 3XL and XL, SM అన్నీ కూడా ఉంటాయి మన దగ్గర. అండ్ మంచి మంచి ఐటమ్స్తో మీకు ముందుకు వస్తుంది భామ కలెక్షన్స్.
మరి ఇంకెందుకు ఆలస్యం?
త్వరగా విజిట్ చేయండి.
మన భామ కలెక్షన్.